సో చాలా మంది మీరు హీరోయిన్స్కి డబ్బింగ్ చెప్పడం వాళ్ళు చూసి చాలా మేమ్స్ కూడా క్రియేట్ చేశారు. సో చాలా మంది వండర్ అవుతున్నారు, చాలా పాజిటివ్ కామెంట్స్ మీ వీడియోస్ పైన. కానీ అక్కడక్కడ నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. లేదు ఇదంతా తూచు, సాయి పల్లవి గారే, సాయి పల్లవితో పాటు చాలామంది హీరోయిన్స్ మీరు చెప్పారు కదా, ముఖ్యంగా సాయి పల్లవి గారి వాయిస్ దించేశారు, కానీ ఆవిడే చెప్పుకుంటుంది డబ్బింగ్ ఇదంతా కాదు అని చెప్పి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. సో ఫస్ట్లీ నెగిటివ్ కాదు, సో దీనిపైన చిన్న క్లారిఫై.
ఫస్ట్ థింగ్, నేను తెలుగులో చెప్పకపోయినా తమిళ్ అండ్ కన్నడలో చెప్తున్నాను. సో తెలుగులో చెప్పే వాళ్ళని ఆర్టిస్ట్ అంటారో అనరో తెలియదు, పబ్లిక్కే చెప్పాలి. ఆల్సో కన్నడలో నేను సాయి పల్లవి గారికి చెప్తున్నాను కదా, తమిళ్లో చెప్తున్నాను కదా, why don't that receive that talk?
Right.
That first thing.
Okay.
వచ్చేసి నేను స్పెషల్లీ ఇక్కడ సాయి పల్లవి గారు మాత్రమే లేరు నా డబ్బింగ్ కెరియర్లో. సో అంతకు ముందు కూడా చాలామంది ఉన్నారు, తర్వాత కూడా చాలామంది ఉన్నారు.
Right.
But here YouTubers and thumbnails వాళ్ళ వ్యూవర్షిప్ పక్కన పెట్టేస్తే తమ్నైల్స్ మాత్రం సాయి పల్లవి అని పెట్టేస్తున్నారు. అది నాకు అక్కడక్కడ హర్ట్ అనిపించినా దట్ వాళ్ళ ఫీల్, నేను దాని గురించి ఏం మాట్లాడను ఇంకా.
ఓకే. సో సాయి పల్లవి గారి వాయిస్ చాలా ట్రెండ్ అయింది మీరు చెప్పిన దాంట్లో. ఇప్పటి వరకు ఎంతమంది హీరోయిన్స్కి మీ వాయిస్ ఇచ్చారు?
Almost 35.
35 heroines since?
Yeah, ఇప్పటికీ చెప్తున్నా.
ఓకే, ఎప్పటి నుంచి?
Actually it's my 13th career, 13th year back.
Okay, 13th year. Okay. So మీరు ఫస్ట్ టైం అసలు వాయిస్ ఇవ్వడం, డబ్బింగ్ చెప్పడం ఎట్లా జరిగింది, ఎట్లా స్టార్ట్ అయింది, ఎట్లా వచ్చినారు?
It's enjoying time. I don't know that dubbing call for any issues తెలీదు నాకు.
ఇవన్నీ ఉంటాయని కూడా తెలియదు అప్పుడు.
బట్ ఓకే, ఎంజాయ్మెంట్గా ఉంటుంది, చెప్తే బాగుంది అని తెలుసు. వస్తూ వస్తూ మిడిల్లో తెలిసింది దాన్ని డబ్బింగ్ అంటారు అని. బట్ నా సరౌండింగ్ ఆఫ్ పీపుల్స్కి ఎవరికీ తెలియదు దాన్ని డబ్బింగ్ అంటారని.
ఓకే.
ఇప్పుడు నాకు అంత ఎంతూజియం కాదు వాళ్ళందరితో షేర్ చేసుకోవాలి, చెప్పుకోవాలి అనేంతగా.
ఓకే.
సో నార్మల్ థింగ్గా తీసుకున్న దాన్ని.
ఫస్ట్ ఆఫర్ ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏ హీరోయిన్కి చెప్పారు?
యాక్చువల్లీ ఫస్ట్ ఆఫర్ గురించి పక్కన పెట్టేస్తే it's an start my career. Random person, random thing and random scenes నేను డబ్బింగ్ చెప్పింది. I don't know that call for an dubbing అని. అది అయినా ఒక 2-3 ఇయర్స్కి నేను ఫస్ట్ మూవీ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే మూవీకి నేను ట్రాక్ చెప్పాను. Also I dub for in Kannada Tirupati Express for Kriti Karavan.
Okay.
That's my first career movie.
Okay.
Also చాలా ఇరిటేట్ తెప్పించిన మూవీ కూడా.
ఓకే.
దాన్ని చూసుకుంటే రకుల్ గారిది ఫస్ట్ మూవీ అది తెలుగులో.
అవును, సందీప్ కిషన్ గారు, రకుల్ ప్రీత్ సింగ్.
తనకు తెలుగు రాదు, రకుల్ గారు. సో రకుల్ గారికి తెలుగు రాదు. నేను ఫస్ట్ ఎంట్రీ, నేనే ఫస్ట్. ఆమెకి తిరుపతి ఎక్స్ప్రెస్ లేదు, కన్నడలో తిరుపతి ఎక్స్ప్రెస్ ఇన్ term of Kriti Karavan.
తిరుపతి ఎక్స్ప్రెస్ అన్నారు కదా మీరు? వెంకటాద్రి ఎక్స్ప్రెస్. ఓకే, కన్నడలో. Okay. Okay. Okay.
మన తెలుగులో వెంకటాద్రి ఎక్స్ప్రెస్.
రైట్.
అయితే అలా స్టార్ట్ అయింది. తన ఫస్ట్ కెరియర్ మూవీ, నా ఫస్ట్ కెరియర్ మూవీ అదే అయింది.
ఓకే.
డబ్బింగ్ చూసుకుంటే అక్కడక్కడ లిప్సింగ్ కూడా మిస్ అయి ఉంటుంది.
ఓకే. ఎలా వచ్చింది ఆఫర్ అసలు అందులో? ఎవరు తీసుకెళ్లారు మిమ్మల్ని?
యాహ్! మా అంకుల్ వాళ్ళ friend, family friend.
Okay. So మీ వాయిస్ సెట్ అవుతుందని ఆయనకి ఎలా అనిపించింది?
యాక్చువల్లీ ఎప్పుడు వింటూ ఉంటారు కదా! నాకు తెలిసి ఇప్పుడు నార్మల్‌గా పబ్లిక్ మాట్లాడే లాంగ్వేజ్ వేరు, తెలుగు వేరు, సినిమాటిక్ లాంగ్వేజ్ వేరు.
అవును.
సో వాళ్ళకి నా
సో మనకంటే ఎక్కువగా వాళ్ళకి తెలుస్తుంది అబ్జర్వ్ చేసిన వాళ్ళకి, అంతేనా?
అబ్జర్వ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది.
రైట్. సో అలా ఆఫర్ వచ్చింది. ఆ తర్వాత?
ఆ తర్వాత కంటిన్యూ కామన్‌గా నేను రావటం, చెప్పటం, వెళ్ళిపోవటం, that normal thing.
Okay. So ఇప్పటికీ 3 లాంగ్వేజెస్‌లో మీరు వాయిస్ చెప్పారు dubbing.
It's not at 3, 5 language.
5 languages. Tamil, Telugu, Kannada,
Telugu, Kannada, Malayalam and Hindi little.
Hindi also. Okay.
ఒక చిన్న షార్ట్ ఫిల్మ్‌కి బెంగాలీలో చెప్పాను.
Okay.
Also creating from Bengaluru.
35 హీరోయిన్స్‌కి చెప్పారు కదా! ఎక్కువగా సాయి పల్లవి గారికి, ఇంకా సమంత గారికి, కాజల్ గారికి.
సమంత గారికి, సాయి పల్లవి గారికి అండ్ అవికా గోర్ గారికి, Riya Suman.
Randomly. Okay. So most అయితే సాయి పల్లవి గారికి, సమంత గారికి ఇంకా ఎక్కువ అంటే.
సాయి పల్లవి గారని లేదు, సమంత గారికి మోస్ట్.
ఓకే. సో మీరు ఇంతమంది హీరోయిన్స్‌కి డబ్బింగ్ చెప్పారు కదా! సో మీరు డబ్ చెప్పిన తర్వాత సినిమాలో చూసుకుంటే ఏ హీరోయిన్‌కి ఎక్కువగా అంటే బాగా చెప్పినా అని ఏ హీరోయిన్‌కి అనిపించింది? బాగా సెట్ అయింది, బాగా యాప్ట్ అని?
అబ్సల్యూట్లీ సాయి పల్లవి.
ఓకే.
సాయి పల్లవి గారే అని.
రైట్. ఏ డైలాగ్ చెప్పండి ఒకసారి.
పర్టిక్యులర్‌గా తనది చూసుకుంటే I most of the preferred in Kannada language.
Okay.
అదే బాడుకవు బల్సిందారా బొక్కలిరగొడతా, that dialogue.
Okay.
Also అదే నా ఫేమ్‌ని కూడా చాలా హైకి తీసుకెళ్ళింది.
ఓకే. మొత్తం చెప్పండి డైలాగ్ ఒకసారి.
బాడుకవు బల్సిందారా బొక్కలిరగొడతా నకరాలా. That also. ఏ నేను పోను, ఏడికి పోను, ఈ రూమ్ ఇడిచి పడుకునేదే లేదు. నేను నీకు ముందే చెప్పిన కదా, నీ కొడుకు లెక్క. So that.
Right. Nice అండి. సో అలాగే సమంత గారిది.
సమంత గారిది. అబ్బాయి విక్రమ్, క్షమించబ్బాయి, ఆశ పెట్టి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి అని అడక్కు, చెప్పలేను. ఎందుకు అని కూడా ఆలోచించుకో, తిరిగి రాలేను. ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు. ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకు ఇష్టం. ఎట్లు నీ స్వాతి. That oh baby also అది రాజమండ్రి స్లాంగ్ అయి ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఫన్నీ ఫన్నీగా టాక్స్. ఏట్రా నానిగా సిగరెట్ తాగుతున్నావా? మందు సిగరెట్లు మీ అమ్మ నాన్నకు తెలిసేట్రా? సచ్చినోడా.
Right, చాలా బాగా చెప్పారు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.